మీరు చేయి ఫ్రీగా చేయి ఫ్రీగా పెట్టి ఇరవై ఎనిమిది రోజుల తర్వాత సెకండ్ డోస్ వేయించుకోవాలి, సరేనా? అది పట్టుకో, అయిపోయింది వేసేసాను.
ఆయన వాలంటీర్గా వచ్చాడు సార్. వచ్చి తాత కలెక్టర్ గారు వచ్చారు.
తాత
ఎంత వయసు మీకు?
ఎయిటీ ఫోర్ సార్, ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు. సమస్యలు ఏమి లేవు కదా, ఆరోగ్య సమస్యలు?
ఆరోగ్య సమస్యలు చూపించాను. కాళ్ళు అన్నారు. దాని నుంచి నీకు ఆపరేషన్ అవుతుంది వద్దయ్యా, ఇట్నే కొద్ది రోజులు
సరే,
తాత భయపడద్దు,
చెయ్యి ఫ్రీగా
ఇలా నువ్వు అట్లా చూడొద్దు.
ఇది వేసిన ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఇంకోటి జ్వరము అట్లా ఉంటే పారాసిటమాల్ మాత్ర ఉంటుంది, అక్కడ ఇస్తారు, అది వేసుకో తాత. పట్టుకో, అది పట్టుకో, రుద్దుగా అది
వాడు ఇప్పుడేమి ఇవ్వరు కదా మాత్రలు అయ్యా.
ఇస్తారు అక్కడ.
మొట్టమొదటిగా మన రాష్ట్రంలో మొదటి కేసు కోవిడ్ నమోదైన జిల్లా. అప్పటి నుంచి కూడా కోవిడ్లో అన్ని రంగాల్లోనూ ముందుంటూ ప్రజలందరినీ కూడా కాపాడుతూ వైద్య ఆరోగ్య శాఖ వారు ఎనలేని సేవలు అందించారు. అదే పద్ధతిలో అదే స్ఫూర్తితో వ్యాక్సినేషన్ని కూడా జిల్లాని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలుపుతూ ఇప్పటికీ దాదాపు డెబ్బై ఎనిమిది శాతం phase one, phase two vaccination పూర్తి చేయడం జరిగింది. ఫేజ్ వన్లో వైద్య ఆరోగ్య శాఖ వారు అలాగే మహిళా శిశు సంక్షేమ శాఖ వారికి ఇవ్వడం జరిగింది. ఫేజ్ టూలో రెవెన్యూ, పోలీస్, పంచాయతీరాజ్ శాఖ మరియు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వాలంటీర్స్ వరకు అందరికీ కూడా కోవిడ్ ఫ్రంట్ లైన్ వారియర్స్ని, హెల్త్ వర్కర్స్ని మనం ఇంతవరకు వ్యాక్సినేషన్ ఇస్తూ వచ్చాము.
జిల్లాలో వ్యాక్సినేషన్ తీసుకున్న వారి సంఖ్య దాదాపు నలభై వేలకి చేరింది. వీరందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉత్పన్నం కాలేదు. మన జిల్లాలో నల తొంభై నాలుగు సంవత్సరాలు పైబడిన డాక్టర్ గారు కానీ, ఎనభై ఏడేళ్ళు పైబడిన నర్సు కానీ, ఇలా ఎంతోమంది వైద్యులు, సంబంధిత శాఖ వాళ్ళు వ్యాక్సిన్ తీసుకున్నారు. అలాగే డయాబెటీసు, హార్ట్ ప్రాబ్లమ్సు, బీపీ, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, వృద్ధులు అందరికీ కూడా ఈ ఫేజ్ వన్, ఫేజ్ టూలో ఉద్యోగుల్లో చాలామంది తీసుకోవడం జరిగింది. అలాగే ప్రైవేట్ డాక్టర్స్లో రిటైర్ అయిన వాళ్ళు ఇలా ఎంతోమంది వ్యాక్సిన్ తీసుకున్నారు. అందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. ఎక్కడ ఎటువంటి సమస్యలు రాలేదు. ఈరోజు ఫేజ్ త్రీ మనం ప్రారంభించడం జరిగింది. ఫేజ్ త్రీలో అరవై ఏళ్ళు పైబడిన వృద్ధులకు, నలభై ఏళ్ళు దాటి కోమార్బిడిటీస్ ఉన్నవారికి మనం వ్యాక్సినేషన్ ఇవ్వడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. జిల్లా వ్యాప్తంగా నలభై వ్యాక్సినేషన్ సెంటర్స్ను ప్రారంభించడం జరిగింది. పిహెచ్సిల్లోనూ, సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్, జీజీహెచ్, ఇతర ఆరోగ్య కేంద్రాలన్నింటిలో కూడా వ్యాక్సినేషన్ని అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఈ విషయాన్ని గమనించుకొని వారికి దగ్గరలో ఉన్న వ్యాక్సినేషన్ సెంటర్కి వచ్చి వారి వివరాలు నమోదు చేసుకొని ఆధారు మరియు ఆరోగ్య సంబంధించిన డాక్యుమెంట్లు తీసుకొని వచ్చినట్లయితే వారికి వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సురక్షితమైన కోవిడ్ వ్యాక్సిన్ అందిస్తూ వారిని రానున్న రోజుల్లో కోవిడ్ బారిన పడకుండా చూడాల్సిందిగా అన్ని శాఖల వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్ని ఇదే పందాలో ముందుకు తీసుకువెళ్తూ ప్రజల్లో ఉన్న సందేహాలు, అపోహలు అన్నీ కూడా పారద్రోలుతూ ఈ కోవిడ్ వ్యాక్సినేషన్ని ముమ్మరంగా అందించాల్సిందిగా, అలాగే ఆదివారం పూట పబ్లిక్ హాలిడేస్లో కూడా వ్యాక్సినేషన్ ఇస్తారు. ప్రతిరోజు వారికి ఉన్న వెసులుబాటుకి తగ్గట్టుగా ప్రజలందరూ వారికి దగ్గరలో ఉన్న వ్యాక్సినేషన్ సెంటర్కి వచ్చి త్వరగా వారి వ్యాక్సిన్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. కోవిన్ అనే యాప్ కానీ, ఆరోగ్య సేతు అనే యాప్ కానీ వారు డౌన్లోడ్ చేసుకొని యాప్లో కూడా వ్యాక్సినేషన్ షెడ్యూల్ని వారు పెట్టుకోవడానికి జరుగు అవకాశం ఉంది. లేదా వన్ జీరో సెవెన్ ఫైవ్ లేదా వన్ జీరో డబల్ సెవెన్ ఈ టోల్ ఫ్రీ నెంబర్లకి ఫోన్ చేసి అయినా సరే వారు వ్యాక్సినేషన్ని బుక్ చేసుకోవచ్చు.
లేదా కోవిడ్ వ్యాక్సినేషన్ సెంటర్కి అంటే నియరెస్ట్ హాస్పిటల్కి డైరెక్ట్గా వెళ్ళి వ్యాక్సిన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే ప్రజలు వారి దగ్గరలో ఉన్న విలేజ్ వార్డు సెక్రటేరియట్ కార్యాలయానికి వెళ్ళి ఈ వ్యాక్సినేషన్ గురించి తెలుసుకొని త్వరలోనే వారు వ్యాక్సిన్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. జిల్లాలో ఉన్న అరవై ఏళ్ళు పైబడిన పెద్దవారందరికీ కూడా మీరు దీని గురించి తెలుసుకోండి. ఎవరైతే తీసుకున్నారో వారితో మాట్లాడి అన్ని రకాలుగా మీరు సాటిస్ఫై అయిన తర్వాత వచ్చి వ్యాక్సినేషన్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎక్కడా కూడా ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాలేదు. కోవిషీల్డ్ అయినా కోవాక్సిన్ అయినా రెండూ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి. జిల్లాలో అధికారులు మేమందరం కూడా స్వయంగా తీసుకున్నాం. అలాగే పెద్దవాళ్ళు, డాక్టర్స్ కూడా తీసుకొని వారి అభిప్రాయాల్ని మనతో పంచుకున్నారు. అన్ని శాఖల వారు కూడా ఇప్పటికీ డెబ్బై ఎనిమిది శాతం కంప్లీట్ చేశారు. సో త్వరలోనే జిల్లా మొత్తాన్ని కోవిడ్ రహిత జిల్లాగా మార్చడానికి మీ అందరూ కూడా సహకరిస్తారని, మీ వంతు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఫేజ్ త్రీ ప్రారంభమైంది. జిల్లా అంతా కూడా ప్రతిరోజు ప్రతి సెంటర్లోనూ నూట యాభైకి తగ్గ కాకుండా ప్రజలకి వ్యాక్సిన్ ఇవ్వాల్సిందిగా వైద్య ఆరోగ్య శాఖ వారికి తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాల్సిందిగాను ప్రజలందరూ సహకరించాల్సిందిగాను విజ్ఞప్తి చేస్తున్నాను. కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కోమార్బిడిటీస్ అంటే బీపీ, షుగరు, ఆర్థరైటిస్ ఇలాంటివి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మనం ముందు ఇది సో ఏప్రిల్.
సెక్రటేరియట్ టూ ఇయర్స్.